హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మధ్యాహ్నం అన్నదాత వచ్చేసి మన ఊరు బాబు అన్న అండి. వచ్చేసి పాలు బాబు అంటారు. అంటే బాబు అన్న వచ్చేసి ఒక రోజుకి 100 లీటర్లు లేకపోతే 200 లీటర్లు పాలు అమ్మేస్తారండి బాబు అన్న వచ్చేసి. అందుకే పాలు బాబు అన్న అంటారు. ఇంకా బాబు అన్న గారి వాళ్ళ అమ్మగారు లక్ష్మమ్మ అండి. ఈ రోజుటితో సంవత్సరం అయింది వాళ్ళు స్వర్గస్థులయ్యి. ఒక సంవత్సరమైన సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం చేశారండి. ఇంకా బాబు అన్న వచ్చేసి స్వయంగా ఇక్కడికి వచ్చారండి. స్వయంగా వచ్చేసి బాబు అన్న ఇక్కడ మధ్యాహ్నం భోజనం వడ్డించేటప్పుడు అయితే ఇక్కడ ఉన్నారు అండి. ఇప్పుడైతే తాతను అడుగుదామండి, తాత చెప్తారు. ఇంకా తాత అయితే వాంగిబాత్ అయితే తినేశారన్నమాట. ఆ తాత, చెప్పండి తాత.
అయ్యా.
ఆ తాత.
అప్పలము.
ఆ తాత.
అంటిపండు.
ఆ తాత.
పాయసము.
ఆ తాత.
అంటకాయ పళ్ళెము.
ఆ తాత.
బోండా.
ఆ తాత.
మైసూర్ పాకు.
ఆ తాత.
పూరి. అన్నం, సాంబారు.
ఆ తాత.
అయ్యో, కంబ కడుపు నిండుకు అన్నం పెట్టిండారయ్యా.
ఆ తాత.
భోంచేస్తా ఉండమ్మయ్యా.
ఆ తాత, సరే తాత.
ಅವ್ರಿಗೊಂದು ಊಟ, ನಮಗೊಂದು ಊಟ ಮಾಡೋದಿಲ್ಲ. ಇವತ್ತು ಅನ್ನದಾತ ಇದ್ದ ಪಾಲ್ ಬಾಬು ಇದಲ್ಲಣ್ಣ, ಅವ್ರ ಅಮ್ಮಂದು 1 ಇಯರ್ ಆಯ್ತಂತೆ ಅವರು ಎಕ್ಸ್ಪೈರ್ಡ್ ಆಗಿ. ಅವ್ರದ್ದು ಇವತ್ತು ಒಂದು ಹೊತ್ತು ಊಟ ಇದಕ್ಕೆ ಹಾಕಿದ್ರು ಅದಕ್ಕೆ.
ನಮ್ದು ಒಂದ್ ದಿವಸ ಯಾವಾಗ ಹೇಳು.
అಣ್ಣ, మన ఇంటి ఎదురులో ఎన్ని ఉండేది, పెద్ద కాంట్రాక్టర్. కాంట్రాక్టర్ అంటే చిన్న అంత ఇంత కాంట్రాక్ట్ కాదు, చాలా పెద్ద కాంట్రాక్టర్, చాలా మంచి మనిషి. అందుకే రానా చూసు ఆశ్రమం తొడుకొస్తాయి.
ఇంకా ఇరుపన్న అండి, ఇరుపన్న అయితే మన ఆశ్రమానికి ఈరోజు వచ్చారు.
ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టము. అన్న అంటే వచ్చేసిందే మంచి కాంట్రాక్టర్, ఇంత కూడా గర్వం ఉండలే ఆయనకి వచ్చేసిందే. చాలా పెద్ద కాంట్రాక్టర్ ఫ్రెండ్స్, చాలా మంచి వాళ్ళు వచ్చేసిందే.
నమస్కారం అయ్యా.
ఉన్నాయి.
ಒಂದ್ ದಿವಸ ಹೇಳಮ್ಮ, ನಾನು ಪ್ಲಾನ್ ಮಾಡ್ತೀನಿ. ನಾನು ಅಮೌಂಟ್ ಕೊಟ್ಬಿಡ್ತೀನಿ, ಏನ್ ಬೇಗ ಮಾಡಾಕು.
ಸರಿ.
ಯಾವಾಗನ ಸರಿ.
చూశారు కదండి, ఇది ఇవాళ మధ్యాహ్నం భోజనం అయితే. అవ్వాతాతలు వచ్చేసి ఎంత ఏవి కావాలో అవి తింటారండి. మిగతా కావాలంటే సపరేట్గా ఎత్తి పెట్టుకొని తర్వాత తింటారన్నమాట. ఎందుకంటే ఐటమ్ జాస్తి ఉంది అని చెప్పేసి ఒకేసారి తినేస్తే ప్రాబ్లం కదండి. దానికే వాళ్ళకి ఏది కావాలో అది తినేసి మిగతాది ఎత్తి పెట్టుకుంటారనమాట. టీ టైంలో లేదా సాయంకాలంగా అలాగే స్నాక్స్ తిన్నట్టు తింటారు. మనమే కూడా చెప్తూ ఉంటామండి, ఏది కావాలో అది తినేసి మిగతాది ప్లేట్లు ఉంటాయి కదండి, అలాగే ఎత్తి పెట్టుకోమని చెప్పేసి. అవ్వాతాతల ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా, అందుకే మనమే కూడా చెప్పేస్తూ ఉంటాము. ఇంకా బాబు అన్న వాళ్ళ ఫ్యామిలీని అయితే అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నామండి. ఫుల్ వీడియో వచ్చేసి ఈ వీడియో కింద లింక్ ఉంది, తప్పకుండా చూడండి friends. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.